చలికాలంలో రోగనిరోధక శక్తి పెంచడానికి ఒక చక్కటి పొడి, Immunity Booster. దీనికోసం బాదం పప్పులు, జీడిపప్పు, Pista ఈ మూడు కూడా ఒక్కొక్క కప్పుగా తీసుకుని వీటన్నిటిని సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఈలోపుగా మిక్సీ జార్లో ఒక 2 స్పూన్స్ మిరియాల పొడి, ఒక 2 స్పూన్స్ ఇలాచీ Powder, 2 స్పూన్స్ పసుపు, కొంచెం Milk Powder, ఒక 2-3 స్పూన్స్ Milk Powder వేశాను. Sugar ఒక 4 స్పూన్స్ వేశాను. ఇవన్నీ తీసుకుని ఈలోపుగా నిదానంగా ఇవన్నీ కూడా వేగాయి. బాదం పప్పుని విరిచి చూస్తే కరెక్ట్గా అది విరిగి లోపల వరకు వేగిందనిపిస్తే ఆఫ్ చేయొచ్చు. దీనికి ఒక 10-15 నిమిషాలు పడుతుంది. 15 నిమిషాలు ఇవన్నీ వేగిపోయాయి. చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టుకుని నిదానంగా ఆపి ఆపి మిక్సీ వేసుకుంటే పేస్ట్ లాగా అవ్వకుండా చక్కగా పొడిగా వస్తుంది. జల్లించేసుకుని మనం దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల 2 నెలలు చక్కగా ఉంటుంది. దీన్ని మనం Coffee టీకి బదులుగా రోజు ఒక చిన్న కప్లో ఒక స్పూన్ వేసుకుని, పాలల్లో ఒక స్పూన్ వేసుకుని ఈ పొడిని తీసుకోవచ్చు. లేదంటే వారానికి ఒకసారి అలా ఒక సంథింగ్ Special లాగా సండేస్ అలా కూడా తీసుకోవచ్చు. చాలా హెల్తీ, అలాగే చాలా చాలా Tasty గా ఉంటుంది. నార్త్ సైడ్ ఇది చాలా చోట్ల బయట మనకి అమ్ముతూ ఉంటారు. పాలని మరగ కాచి చేస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. ఇది నేను ఒక 5-6గురికి చేశాను ఈరోజు. చాలా Tasty గా ఉంది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనిలో మిరియాలు, పసుపు ఇవన్నీ ఉండడం వల్ల జలుబు, దగ్గు ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి. చాలా బాగుంటుంది. Thank you.